యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో వాగులో చెక్ డ్యాం నిర్మాణం కోసం 3,46,60,000 రూపాయల నిధులతో, ఆలేరులో 50 లక్షల రూపాయల నిధులతో మహిళా శక్తి భవనం, గుండ్లగూడెం, టంగుటూరు, సారాజిపేట గ్రామాలలో సీసీ రోడ్డు నిర్మాణం కోసం బుధవారం ప్రభుత్వ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో స్థానిక జెడ్పీహెచ్ఎస్ స్కూల్ మైదానంలో ఆరుట్ల ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆరుట్ల కమలాదేవి రామచంద్రారెడ్డి స్మారక క్రీడలలో భాగంగా జనవరి 6న ప్రారంభమై బుధవారం ముగింపు సందర్భంగా ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు, మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి, సిపిఐ రాష్ట్ర నాయకులు పల్లా వెంకటరెడ్డి, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి Janagam Upender Reddy, Mother Dairy chairman Madhusudan పాల్గొని వివిధ ఆటలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ వస్పరి శంకరయ్య, జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు Neelam Padma, DEO Satyanarayana, MEO Lakshmi, municipal commissioner K Lakshmi, high school ప్రధానోపాధ్యాయులు Dasari Manjula, Arutla foundation chairman Sushiladevi, organise convener Poola Nagaiah, co convener Gadasantala Madhusudan, Poreddy Rangaiah, NCC అధికారి దూడల వెంకటేష్, ఆరుట్ల శ్రీకాంత్, మమత, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు పుట్నా మల్లేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చెక్కా వెంకటేష్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు వారిని వేదికకు సాదరంగా ఆహ్వానిస్తుంది.
వరకు శాసనసభలో ప్రతిపక్ష నాయకురాలుగా ఉన్నది. ఆనాటి ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ మరి ఎవరైనా ఈ రామచంద్రారెడ్డి గారి కానీ కమలాదేవి గారు కానీ అత్యంత గౌరవం ఇచ్చి వారి మాటను గౌరవించి శాసనసభలో వారు ఇచ్చే ఉపన్యాసాన్ని శ్రద్ధగా ఆలకించి దాన్ని అమలు చేయడానికి ఖచ్చితంగా దానికి ప్రాధాన్యత ఇచ్చే చరిత్ర ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. అలాంటి ఆదర్శ దంపతులు, ఆదర్శ నాయకులు మరి ఈ ప్రాంత ప్రజలకు అనేక రకాలుగా సేవలు అందించి ఒక
మరి సుశీలాదేవి గారు ఈ ఫౌండేషన్ ఇది గత 25 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలతో, అనేక సామాజిక కార్యక్రమాలతో ఈ ఫౌండేషన్ నిర్వహిస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ప్రతిదీ మనకు కావాలంటే అప్రిషియేషన్ రాదు.
అప్రిషియేషన్ రావాలంటే త్యాగం ఉండాలి. త్యాగం ఉంటే తప్ప అప్రిషియేషన్ రాదు. ఎవరు కూడా మనం మెచ్చుకోరు. కాబట్టి జీవితంలో ఒక చరిత్రకారుడిగా రావాలంటే ఖచ్చితంగా త్యాగం ఉండాలని సందర్భంగా నేను తెలియజేస్తాను.
వారి స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞతలు. మరియు పీడీలందరికీ, సిబ్బంది, సహాయ సిబ్బంది, గ్రౌండ్ క్లీన్గా ఉంచిన సఫాయి ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఎవరన్నా పేరు మెన్షన్ చేయకుంటే నన్ను క్షమించాలి.
పెద్దలు చాలా వివరించారు. ఆనాటి స్వతంత్ర పోరాటంలో స్ఫూర్తిని పెట్టినటువంటి ఆరుట్ల రామచంద్రారెడ్డి కమలాదేవి గారు తెలంగాణ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఒక సైడు పెన్ను, ఒక సైడు గన్ను పట్టుకొని కొట్లాడినటువంటి చరిత్ర ఇంకా మన తరాలకు ఆదర్శంగా ఉండాలి. వాళ్ళను స్ఫూర్తి తీసుకొని మనము ముందుకు పోవాలి. వాళ్ళ స్ఫూర్తి భావి తరాలకు పునాదులు పడాలనే ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ కార్యక్రమాల ద్వారా ఇంకా వాళ్ళ స్ఫూర్తిని, వాళ్ళ ఘనకీర్తిని, ఆలేరు మనుగడను ఒక తెలంగాణ కాదు, యావత్ భారత్, యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఘనకీర్తిగా, ఒక మహిళగా 3 సార్ల మన ఈ తెలంగాణ ఆలేరు గడ్డ నుంచి ఒక మహిళగా విజయం సాధించినటువంటి ఘనత, ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక ప్రతిపక్ష నాయకురాలుగా పేరు తెచ్చినటువంటి గొప్ప మహిళ ఆరుట్ల కమలాదేవి గారు. నిజంగా క్రీడా స్ఫూర్తితోటి ఇలా పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్రీడల కోసం ఈ ప్రజాప్రభుత్వం కూడా పెద్దపీట వేసి మీరందరూ ఒలింపిక్ స్థాయిలో మంచి విజయాలు సాధించాలని చెప్పి ఈ ప్రభుత్వం కూడా క్రీడలకు పెద్దపీట వేస్తుంది. తప్పకుండా అన్ని రంగాల్లో ఆలేరును ముందుంచడానికి ఎలాగైతే పెద్దలు చెప్పినట్టుగా ఒక స్ఫూర్తితోటి ముందుకు పోయి ఇలా ఆరుట్ల కమలాదేవి రామచంద్రరెడ్డి గారు ఇక్కడ భౌతికంగా లేకపోవచ్చు, కానీ వాళ్ళ కీర్తి, వాళ్ళ కష్టం, వాళ్ళ స్ఫూర్తి మనందరికీ ఆదర్శంగా ఉంది. కాబట్టి మనం కూడా అదే బాటలో నడిచి వాళ్ళ ఆశయాలను సాధించినప్పుడే వాళ్ళకు నిజమైన.